అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త, కొత్త పీఆర్సీపై కదలిక, కొత్త జీతాల లిస్ట్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎట్టకేలకు కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త అయితే అందించబోతుంది సర్కార్. కొత్త పీఆర్సీపై కదలిక వేగవంతం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా కొత్త పీఆర్సీ ప్రకారంగా జీతాలు రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎనిమిదవ వేతన సంఘం కింద కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల వేతన పెంపుదలను మోడీ ప్రభుత్వం త్వరలో ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇది ఇలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఉద్యోగులకు 12వ పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందండి. సో ఇటీవల 11వ పీఆర్సీ కాల వ్యవధి 2023 జూలై 1తో ముగిసింది. సో కాబట్టి 12వ పీఆర్సీ జూలై 1 నుంచి అమలు అవ్వాలి. ఇప్పటికే సంవత్సరం 2 నెలల టైం కూడా గడిచిపోయింది. 11వ పీఆర్సీ ఇప్పటి వరకు ఊసేలేదు. సో త్వరగతిన 12వ పీఆర్సీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సి అయితే ఉంది. ఇకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి 8th pay commission కూడా తీసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. చాలా కాలంగా ఎనిమిదో వేతన సంఘం డిమాండ్ ఉంది. ఈ ప్రకటన కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నివేదికల ప్రకారంగా జనవరి 1, 2026 నాటికి కేంద్ర ప్రభుత్వం 8th pay commission ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి నిర్ధారణ కాలేదు. కానీ మోడీ ప్రభుత్వం మాత్రం త్వరలోనే ఎనిమిదో వేతన సంఘాన్ని ఏర్పాటు చేయబోతుందని నివేదికలు సూచిస్తున్నాయి. ఏడవ వేతన సంఘం గడువు ముగినందున కొత్త జీతాల నిర్మాణంలో ఉద్యోగులు ఆధునిక జీతాలు, ప్రయోజనాలు, పెన్షన్లు పొందుతారు. ఇక ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని మోడీ ప్రభుత్వం అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో దీని అమలుకు నిర్దిష్ట తేదీని అయితే నిర్ణయించలేదు. కాగా ఒకసారి వేతన సంఘం స్థాపించబడిన తర్వాత కమిషను తన సిఫార్సులను రూపొందించడానికి సాధారణంగా 12 నుంచి 18 నెలల సమయం అయితే పడుతుంది. ఉద్యోగుల జీతం, ప్రయోజనాలకు సర్దుబాట్లను సిఫార్సు చేయడానికి ఈ ప్రక్రియలో ఆర్థిక స్థితి వంటి కొన్ని వేరియబుల్స్ కమిషన్ను పరిగణలోకి తీసుకుంటుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.